Back to news. Underworld don Dawood Ibrahim విషయంలో పాకిస్తాన్ కుయుక్తులను ఐక్యరాజ్యసమితి బట్టబయలు చేసింది. దావూద్ తమ దేశంలో లేడన్న పాకిస్తాన్ వాదనల్లో నిజం లేదని తేల్చింది. భారత్ చెబుతున్నట్టు దావూద్ పాక్లోనే తలదాచుకున్నట్టు ఆధారాలతో సహా బయటపెట్టింది యుఎన్ టీం.
పాకిస్తాన్ బుకాయింపులు ఇక చెల్లుబాటు కావు. దావూద్ ఇబ్రహీంకు ఆశ్రయం కల్పించి ఆయన చుట్టూ సేఫ్ జోన్ నిర్మించిన పాకిస్తాన్ అండర్వరల్డ్ డాన్ తమ దేశంలో లేడని అందర్నీ నమ్మించే ప్రయత్నం చేసింది. ఫలానా చోట ఉన్నాడంటూ ఆధారాలతో సహా భారత్ దావూద్ గుట్టు విప్పినా వాటిని ఖండించింది. మొదటి నుంచి పాకిస్తాన్ది ద్వంద్వ నీతే. పైకి చెప్పేది ఒకటి, లోపల చేసేది మరొకటి. దావూద్ విషయంలోనూ ఇదే జరిగింది. భారత్ నుంచి పారిపోయిన దావూద్ ఇబ్రహీంకు పాకిస్తాన్ ఆశ్రయం కల్పించడం నిజం. రహస్య ప్రాంతాల్లో దావూద్ సేఫ్గా ఉన్నది నిజం. ఈ విషయం ఇండియా చెబితే పాక్ మాటల దాడి చేస్తుంది. కానీ దావూద్ పాక్లోనే ఉన్నట్టు నిర్ధారించింది ఐక్యరాజ్య సమితి ప్రత్యేక బృందం. దావూద్ నివాసాలకు సంబంధించిన అడ్రస్లను కూడా రూఢి చేసుకుంది సమితి కమిటీ. పాకిస్తాన్లో దావూద్ నివాసాలకు సంబంధించి భారత నిఘా సంస్థలు ఖచ్చితమైన ఆధారాలు సంపాదించాయి. ఆ సమాచారాన్ని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, పాకిస్తాన్ విదేశాంగ కార్యదర్శి సర్తాజ్ అజీజ్కు అందజేశారు. అలాగే ఐక్యరాజ్య సమితి ప్రత్యేక బృందానికి కూడా ఆ సమాచారాన్ని చేరవేశారు. మొత్తం 9 చిరునామాలను భారత్ గుర్తించింది. వీటిలో ఎక్కడా దావూద్ లేడని పాక్ చెబితే 6 అడ్రస్లు అండర్ వరల్డ్ డాన్వేనని స్పష్టం చేసింది ఐక్యరాజ్య సమితి బృందం. దావూద్ పాకిస్తాన్ నడిబొడ్డు కరాచీలోనే నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. దావూద్ టార్గెట్గా కొంతకాలం క్రితం ఆపరేషన్ జరిగినా చివరి నిమిషంలో దాన్ని అమలు చేయలేదు. ముంబై పేలుళ్ల తర్వాత భారత్ విడిచి వెళ్లిపోయిన దావూద్ కొంతకాలం దుబాయ్లో ఉన్నాడు. ఆ తర్వాత పాకిస్తాన్కు వచ్చాడు. పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ అండదండలతో కరాచీలోని నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. దావూద్ను అప్పగించాలని కేంద్రం ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పాక్ పెడచెవిని పెట్టింది. అసలు దావూద్ తమ దేశంలోనే లేడని తేల్చింది. ఐక్యరాజ్య సమితి నివేదిక కూడా బయటపడటంతో పాక్ పాలకులు ఇప్పుడేం చెప్తారు?